ఎంత బాగుందో చూడదు డ్రెస్ అస్సలు అస్సలు బాగాలేదు అస్సలు బాగాలేదు ఎవరు చెప్పింది అదే బాగా ఎవరు నాన్న ఈ పాప డ్రెస్ బాగాలేదు కదా బాగాలేదు బాగాలేదు కదా నాన్న బాగలేదు బాగలేదు చూడు బాగాలేదని చెప్తుంది ఇస్తా కూడా

నీ డ్రస్ బాగలేదు అది అవి చూడు కక్క పూసుకున్నాం అంతా కక్కది అంతా కక్కే అంతా కక్కేనా చి డ్రెస్ అది రాదులేనా రాతి రాదులేరా కక్క డ్రస్ ఏ ముందు చేయలే సరే మళ్ళీ నోరు లేదు మొక్కలు ఇరుగుతాయి ఏమనుకుంటున్నామేమో సపరేట్ సపరేట్గా పెట్టుకోండి కలుపుకోదండి యశ్వీ లే నిద్రపోదామా